డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా Tally, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు Tally సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah yeah good evening all of you. Hello, మా వాయిస్ వినపడుతుందా? Please confirm.
వినిపిస్తుంది sir.
Yeah, okay guys. So last క్లాస్లో మనం క్లియర్గా మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా చేయాలి అనే కాన్సెప్ట్ని మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. సో టుడే క్లాస్లో ఫారెన్ కరెన్సీ ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా చేస్తాము. ఇప్పుడు బిజినెస్ అన్నాక డొమెస్టిక్ ఇండియాలోనే చేయలేము కదా బిజినెస్, కూడా బిజినెస్ చేస్తాం కదా. అప్పుడు వాళ్ళ కరెన్సీలోనే మనం డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది కదా. లోకల్గా మన మన కరెన్సీ అయితే ఇవ్వరు కదా. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఏ విధంగా ట్రాన్సాక్షన్స్ అనేది చేస్తాము అనేది చూస్తాం. ఇప్పుడు ఇండియా ఉంది, కువైట్తో ట్రాన్సాక్షన్ చేస్తుంది, ఆస్ట్రేలియాతో చేస్తుంది, యుఎస్ఏతో చేస్తుంది, దుబాయ్తో చేస్తుంది. బట్ వాళ్ళ యొక్క కరెన్సీ సింబల్స్ లైక్ అది ఎలానైనా ఉండొచ్చు. అంటే మనకు డాలర్స్లో ఉండొచ్చు, దినార్లో ఉండొచ్చు, దిర్హమ్స్లో ఉండొచ్చు. వాళ్ళ అమౌంట్కి మన ఇండియా అమౌంట్ ఎంత అవుతుంది? సో కరెన్సీస్ని క్రియేషన్ చేసుకోవాలి, వాటికి రేట్ ఆఫ్ ఎక్స్చేంజ్ ఇవ్వాలి, తర్వాత ట్రాన్సాక్షన్స్ అనేది పోస్ట్ చేయాలి. ఈ ప్రాసెస్ని tally prime six point జీరోలో మనం ఎలా పోస్ట్ చేయాలి అనేది క్లాస్లో క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకే, డన్ గైస్. చూడండి, Okay, foreign currency, company name వచ్చేసి international private limited. Control C copy, control V paste. Andhra Pradesh, control A, A for apple, save.
Voice వినిపించ
మా వాయిస్ వినపడుతుంది అన్నది ఎవరికైనా వినిపించలేదా? Anyone? Voice is clear? Please confirm.
Clear sir.
మా ఎవరికైతే కానీ వినిపించలేదో ఒకసారి లాగౌట్ అయ్యి లాగిన్ అవ్వండి. Yeah, done guys. Maintain accounts first option yes పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి. మెయింటైన్ ఇన్వెంటరీ టూ ఆప్షన్స్ ఎస్ పెట్టండి, ఇంకా రిమైనింగ్ నో పెట్టండి, no need. Accept or no, save. Once ఒకసారి Tallyలో కంపెనీ క్రియేషన్ చేస్తానే twenty eight groups, two ledgers, twenty four voucher type keys pre డిఫైన్డ్గా ఉంటాయి. ఇప్పుడు మీరు క్రియేట్లోకి వెళ్ళండి, లెడ్జెస్లోకి వెళ్ళండి. ఈ ప్రాబ్లంలో మనకి లెడ్జెస్ ఏమేమి ఉన్నాయో క్రియేషన్ చేసుకోవాలి. First capital, capital account, control A, A for apple. Next I C I C I bank, bank accounts, control A. Next purchase, purchase accounts, control A. Next Australia computer needs, control C copy, control V paste. Sundry creditors. But ఇప్పుడు అక్కడ ఆస్ట్రేలియా మనం తీసుకుంటే అక్కడ ఏ స్టేట్లు ఉన్నాయో మనకు తెలియదు. సో కాబట్టి ప్రస్తుతానికి ఇక్కడ ఇండియాలో తీసుకోవాలి. బట్ రియల్ టైంలో ఏవైతే ఉంటాయో ఇన్వాయిస్లో అవే తీసుకోవాలి. Control A, save. Next sales, sales accounts. Next Kuwait computer world, control C copy, control V paste. Sundry debtors, control A, save. Next Dubai computer shopping, control C copy, control V paste, control A, save. Next travelling expenses, control C copy, control V paste.
Indirect expenses. Next bank charges. Control C copy, control V paste. Indirect expenses. Okay, done. Escape ఇవ్వండి. తర్వాత కరెన్సీ. కరెన్సీకి ముందు రేట్ ఆఫ్ ఎక్స్చేంజ్ లేదు, ఇప్పుడు కరెన్సీ తీసుకో. సో ఇక్కడ చూడండి, Australia dollar, Kuwait dinar, Dubai D H S. ఒక డాలర్కి India amount fifty four point ninety paisa ఉంది. ఒక దినార్కి two sixty seven point fifty nine paisa ఉంది. ఒక డిహెచ్ఎస్కి twenty two point thirty one ఉంది. Okay, dollar, D N, dinar, D H S, dirhams. ఇలాగా కరెన్సీని మనం క్రియేషన్ చేసుకోవాలి. ఇండియా కరెన్సీ అవసరం లేదు, ప్రీ డిఫైన్డ్ గా ఉంటుంది. సో తర్వాత నెక్స్ట్ ఎప్పుడైతే ఈ సింబల్స్ చేస్తావో ఆటోమేటిక్గా బయటకు రేట్ ఆఫ్ ఎక్స్చేంజ్ ముందు లేదు, ఎప్పుడైతే సింబల్స్ చేస్తావో అప్పుడే ఆటోమేటిక్గా వస్తుంది. ఒక డాలర్కి ఒక డాలర్కి fifty four point ninety paisa, ఒక డిహెచ్ఎస్కి twenty two point thirty one paisa, ఒక డిఎన్కి two sixty seven point fifty nine paisa. కరెక్ట్గా ఎంటర్ చేసుకోవాలి. తర్వాత unit N O S, stock item, H P laptop, control C copy, control V paste, numbers. ఈ విధంగా ఐటమ్స్, వోచర్స్ అన్ని క్రియేషన్ చేసుకోవాలి. Receipt. So one four date మారుస్తారేమో మార్చుకోండి, ప్రాబ్లం లేదు. వన్ ఫోర్ క్యాపిటల్ అమౌంట్ ఎంత పెట్టారు? Seventy five lakhs. I C I C I bank, control A. Next cash withdraw from bank two four contra five lakhs, control A. Next two four purchase Australia, quantity eighty, dollar six hundred.
Forty eight thousand. Six hundred rate in forex fifty four nine nine fifty four point ninety rate of exchange thirty two nine forty India amount. అదే ఫార్టీ ఎయిట్ థౌసండ్కి మళ్ళీ ఫిఫ్టీ ఫోర్ పాయింట్ నైంటీతో ఇంటూ చేస్తే twenty six lakhs thirty five thousand two hundred అవుతుంది. Next sales one five Kuwait, control A H P so thirty E N two sixty seven point fifty nine save. Next one six Dubai forty D H S one two five zero. Next two six cheque paid to Australia computer needs two six dollar twenty five thousand I C I C I bank, control A save. Receipt one seven Kuwait D N four thousand. Next two seven Dubai D H S symbols మాత్రం ఇవ్వాలి మా, కంపల్సరీ సింబల్స్ ఇవ్వాలి. Next travelling expenses payment one eight thirty four thousand. Next bank charges two eight.
ఈ విధంగా ట్రాన్సాక్షన్స్ అన్ని మనం చేసుకోవాలి. ఓకే, సో ఎస్కేప్ ఇవ్వండి. డే బుక్లో వెళితే ఆల్ట్ ఎఫ్ టూ ఇచ్చారంటే, డేట్లు తీసేశారంటే స్పేస్ ఇచ్చి మీరు చేసిన అన్ని ట్రాన్సాక్షన్స్ కంటికి కనపడతాయి. Profit and loss alt F one expand. So nine lakhs thirteen thousand eight thirty two, nine lakhs thirteen thousand eight thirty two. Alt C. ఇప్పుడు ఏరియా వైజ్గా మనం డాలర్ వైజ్గా అమౌంట్, ఇండియా అమౌంట్కి ఇతర దేశాల అమౌంట్కి డిఫరెన్స్ కనుక్కోవచ్చు. Alt C, D H S, Alt C. చూడండి, Australia amount, Dubai amount, Kuwait amount, India, అన్ని దేశాల అమౌంట్ ఇక్కడ చూడవచ్చు ఒకే ప్లేస్లో. డిఫరెన్స్ ఏంటి? Stock summary, F twelve configure, show goods inwards, show goods outwards, control A. Inwards అంటే పర్చేజెస్, అవుట్వర్డ్స్ అంటే సేల్స్, రిమైనింగ్ క్లోజింగ్ బ్యాలెన్స్. డాష్బోర్డ్లో వెళ్తే రిపోర్ట్స్ అనేవి ఒకే ప్లేస్లో కనబడుతుంది. Display more reports, trial balance, account books, cash and bank balance, purchase register, sales register, receipt register, payment register, contra register, statistics, contra, payment, purchase, receipt, sales, currencies four, stock items, ledgers twenty eight, voucher types twenty four, inventory books ఇలా. సో దీనే ఫారెన్ కరెన్సీ ట్రాన్సాక్షన్స్ అంటాం. ఫారెన్ కరెన్సీ ట్రాన్సాక్షన్స్ ఒకవేళ మనం వర్క్ చేసే ప్లేస్లో మీరు ఒకవేళ ఫారెన్కి వెళ్తే అక్కడ మీరు చేయాల్సి వస్తే tally మీద ఇలా కరెన్సీస్ క్రియేట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత రేట్ ఆఫ్ ఎక్స్చేంజ్ ఇచ్చుకోవాలి. మీరు అమౌంట్స్ పోస్ట్ చేసేటప్పుడు కూడా ఇదే విధంగా మీరు చేయాల్సి వస్తుంది. సో దీనే ఫారెన్ కరెన్సీ ట్రాన్సాక్షన్స్ అంటాం. ఫారెన్ కరెన్సీ ట్రాన్సాక్షన్స్ అని మనం చెప్పుకుంటాం. ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? Any one please confirm.
Sir.
క్లియరా?
సార్.
బ్రదర్ నీ ప్రాబ్లం ఏమంటే తర్వాత ఫోన్ చేసి మాట్లాడు. ఓకే, ఓకేనా? ఇంకా రిమైనింగ్ ఏమైనా ప్రాబ్లంలో డౌట్స్ ఉన్నాయా?
Okay sir, okay.
క్లియర్? ప్రాబ్లం వరకు ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? ఓకే, యా. సో ఇది మనకి ఫారిన్ కరెన్సీ సంబంధించిన transactions. Okay, yeah. Next one వచ్చేసి ఫైనల్గా వ్యాట్. వ్యాట్ అంటే ఏంటండి? What is the meaning of VAT? అసలు వ్యాట్ అంటే ఏంటి?
Value added tax.
Value added tax. దీన్ని ఎందుకు మన ఇండియా నుంచి రిమూవ్ చేశారు? ఎందుకు ఇండియా నుంచి రిమూవ్ చేశారు? ఎప్పుడు ఇండియాలోకి వచ్చింది వ్యాట్? ఒకటి ఏప్రిల్ రెండు వేల ఐదులో ఇండియా ఇండియాలోకి వ్యాట్ని ఇంట్రడ్యూస్ చేశారు. పర్చేజ్ చేస్తే ఇన్పుట్ వ్యాట్, సేల్ చేస్తే అవుట్పుట్ వ్యాట్. అవుట్పుట్ నుంచి రిమైనింగ్ ఇన్పుట్ విధంగా గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేసేవాళ్ళం. సో ముందు ఏంటంటే క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉండేది, ట్యాక్స్ మీద ట్యాక్స్ అనేది ఎక్కువగా పడేది. ఓకే, సేమ్ ఐటమ్ ఆంధ్రాలో ఫైవ్ పర్సెంట్ ఉంటే కర్ణాటకలో ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఉంటుంది, తమిళనాడులో ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. అలా మల్టిపుల్ ట్యాక్సెస్ అనేది ఎక్కువగా ఉన్నాయి. సో దానివల్ల డిఫరెన్సెస్ ఎక్కువగా వచ్చేటివి, ఇల్లీగల్ బిజినెస్ ఎక్కువగా జరిగేవి. అలా లేకుండా ఇండియా మొత్తం మీద సేమ్ ట్యాక్సెస్ ఉండాలనే ఉద్దేశంతో ఏ ఐటమ్ ఎక్కడ కొనినా అమ్మినా ఏ రాష్ట్రంలో అయినా సేమ్ పర్సంటేజ్ ఉండాలనే ఉద్దేశంతో మనకి ఇండియాలోకి జిఎస్టీని తీసుకొచ్చాం. సో వ్యాట్లో ఉన్నప్పుడు మన రాష్ట్రంలోనే పర్చేజ్ చేస్తే ఇన్పుట్ వ్యాట్, సేల్ చేస్తే అవుట్పుట్ వ్యాట్ పడేది. వేరే రాష్ట్రం నుంచి పర్చేజ్ చేస్తే సిఎస్టీ ట్యాక్స్ పడేది, సెంట్రల్ సేల్స్ ట్యాక్స్. అదే విత్ ఇన్ the వేరే రాష్ట్రాల నుంచి పర్చేజ్ చేసినా వేరే రాష్ట్రానికి సేల్ చేసినా ఈ ట్యాక్సెస్ పడేవి అనమాట. బట్ ప్రజెంట్ ఇండియాలో అయితే లేదు, కొన్ని దేశాల్లో వ్యాట్ అయితే ఉంది. బట్ వ్యాట్ ఉన్నప్పుడు ట్యాక్సెస్ అనేది మనం లెడ్జర్లోనే ఇచ్చేవాళ్ళు. అది ఎలా ఇచ్చేవాళ్ళు అనేది ఒక ప్రాబ్లం మీకు పెట్టున్నాను. బట్ బట్ ఇండియాలో అయితే లేదు. బట్ ఎలా ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేసేవాళ్ళు అనేది ఒక ప్రాబ్లం నేను పెట్టున్నాను. అది ఎలా చేయాలి అనేది ఈ ప్రాబ్లంలో చూద్దాం. కంపెనీ క్రియేషన్ చేస్తున్నాను. Andhra traders, control C copy, control V paste. Andhra Pradesh, control A save. Maintain accounts, bill wise no పెట్టండి. మెయింటైన్ ఇన్వెంటరీ టూ ఆప్షన్ చేసి పెట్టండి. జిఎస్టీ నో పెట్టండి. ఇక్కడ enable value added tax VAT added tax ఇది వేసి పెట్టండి. T I N number, tax identification number, ఒక నైన్ డిజిట్స్తో టిన్ నెంబర్ వ్యాట్ నెంబర్ ఉండేది. అది ఇక్కడ మనం మన కంపెనీకి సంబంధించి ఇక్కడ ఇచ్చేవాళ్ళం. ప్రజెంట్ లేదు కాబట్టి నో నీడ్.
సేవ్ చేయండి. Accept or no, save. క్రియేట్లోకి వెళ్ళండి, లెడ్జెస్లోకి వెళ్ళండి. లెడ్జెస్ ఏమేమి ఉన్నాయి అసలు మనకి ఫస్ట్ అనేది చూడండి. Capital, capital account, control A, purchase, purchase accounts. చూడండి, ఎప్పుడైతే ఎఫ్ లెవెన్లో వ్యాట్ అనే ఆప్షన్ ఎస్ పెడతావో, is VAT C S T applicable, set alter VAT details అనే ఆప్షన్ ఇక్కడ ఎస్ వస్తుంది. దీన్ని ఎస్ పెట్టాలి. ఇక్కడ పర్చేజ్లో ఎంత పర్సెంటేజ్ ఉంది tax? Input VAT five percent ఉంది, అది ఇక్కడ ఇవ్వాలి. Accept or no, save. Next Kavya Solutions, control C copy, control V paste. Sundry creditors, suppliers కూడా వ్యాట్ నెంబర్ ఉండేది, బయ్యర్స్ కూడా వ్యాట్ నెంబర్ ఉండేది. సో వాళ్ళకు కూడా వాళ్ళకు ఉన్న వ్యాట్ నెంబర్ ఇక్కడ ఇచ్చేవాళ్ళు. ఓకే, ఇది సేవ్ చేయాలి. నెక్స్ట్ సేల్స్, పర్చేజ్కు సేల్స్కు మాత్రమే లోపల ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలి, ఇంకా రిమైనింగ్ వాటికి అవసరం లేదు. Komali Merchants, sundry debtors, Balu Private Limited, control C, control V, sundry creditors, Khadar Enterprises, control C, control V, sundry debtors. Next input V A T, duties and taxes, V A T, output V A T, control C, control V. ఈ విధంగా లెడ్జెస్ అన్ని మనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఐటమ్స్ చేసుకోవాలి. యూనిట్స్ మనకి ఏమున్నాయి అన్ని నెంబర్సే ఉన్నాయి. Numbers, stock item, H P laptops, next Lenovo laptops, తర్వాత వివో మొబైల్స్, తర్వాత ఓపో మొబైల్స్. ఇలా ఎంటర్ చేయాలి. Vouchers first one receipt capital. ఎంత అండి బిజినెస్లో పెట్టారు స్టార్టింగ్లో? థర్టీ ఫైవ్ ల్యాక్స్ పెట్టారు cash. Next purchase Kavya Solutions, H P laptops eight lakhs forty five థౌజండ్కి మనం పర్చేజ్ చేస్తాం. ఎయిట్ ల్యాక్స్ ఫార్టీ ఫైవ్ థౌజండ్కి మనం పర్చేజ్ చేస్తాం. దాని కింద ఇన్పుట్ వ్యాట్ ఇవ్వాలి five percent, forty two thousand two fifty rupees tax పడింది. టోటల్గా eight lakhs eighty seven thousand two fifty rupees మనకి అవుతుంది. Next sales F eight. So Komali Merchants, H P laptops thirty thousand, Lenovo laptops thirteen twenty six thousand, input VAT forty five thousand, forty three thousand nine hundred, nine lakhs twenty one thousand nine hundred. Okay, Komali Merchants. తర్వాత మళ్ళీ purchase F nine Balu private limited, Vivo mobiles thirty two thousand five hundred, Oppo mobiles twenty five three thousand five hundred, input VAT one lakh sixty two థౌజండ్కి ఫైవ్ హండ్రెడ్కి eight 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 thousand one twenty five rupees tax పడింది. Sales Khadar enterprises Vivo mobiles two eight hundred, Oppo mobiles twenty five three thousand nine hundred, seventy eight thousand five హండ్రెడ్కి three thousand nine hundred twenty five rupees మీకు అవుట్పుట్ వ్యాట్ పడుతుంది. ఎంటర్. సో మీరు చేసిన ట్రాన్సాక్షన్స్ అన్ని ఇక్కడ టేబుల్లో ఉంటాయి. Profit and loss, alt F one expand. Net profit ఎంత రావాలి మనకి ఇక్కడ? One lakh forty five thousand రావాలి. మనకి ఇక్కడ ఎంత వచ్చింది? నెట్ ప్రాఫిట్ సెవెంటీ థౌసండ్ వచ్చింది. ఎక్కడ మిస్ మ్యాచ్ అయింది అమౌంట్ చూడాలి. సో అమౌంట్ ఎక్కడ మిస్ మ్యాచ్ అయింది? Twenty twenty five thousand, fifteen twenty three thousand. ఇక్కడ no problem. Next thirty two thousand five hundred, twenty five three thousand five hundred, ఇది కూడా no problem. Sales eighteen thirty thousand, thirteen twenty six thousand, ఇది కూడా నో ప్రాబ్లం. ఇక్కడ త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్, ఇక్కడ నైన్ హండ్రెడ్ పడుతుంది. మ్యాచ్ అయిందా net profit one lakh forty five thousand. Escape, stock summary, configure, show goods reverses, show goods outwards. Inwards అంటే పర్చేజెస్, అవుట్వర్డ్స్ అంటే sales, remaining closing balance. Dashboard reports అన్ని ఒకే చోట కనపడుతుంది. Display more reports, trial balance, account books, purchase register, sales register, receipt register, statistics, purchase, receipt, sales, V A T reports. ఇక్కడ అవుట్పుట్ నుంచి ఇన్పుట్ తీయంగా గవర్నమెంట్కి ఎంత ట్యాక్స్ పే చేయాలనేది ఈ ప్లేస్లో కనిపించేది ముందు వ్యాట్ ఉన్నప్పుడు. ఇప్పుడు వ్యాట్ లేదు కాబట్టి ఇక్కడ సెట్ అవ్వదు.
ఓకేనా? ఇప్పుడు చూపించేది కాదు. ఇలా వ్యాట్ ఉన్నప్పుడు లెడ్జర్లోనే ట్యాక్స్ ఇచ్చేవాళ్ళం, బట్ ఈ విధంగా మెయింటైన్ చేసేవాళ్ళం. ప్రజెంట్ ఇప్పుడు ఇండియాలో అయితే వ్యాట్ లేదు కాబట్టి ఇప్పుడు దీన్ని యూజ్ చేయడానికి ఛాన్సెస్ లేదు. ఈ రోజుతో మనకి జనరల్ ప్రాబ్లమ్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి. ఫ్రమ్ టుమారో జిఎస్టీలోకి ఎంటర్ అవుతాం. ఇంకా జిఎస్టీలోకి ఎంటర్ అవుతాం. వితౌట్ జిఎస్టీ లేకుండా మనం అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయొచ్చు అనేది ఇప్పటి వరకు మీరు చూశారు. ఇప్పుడు ఇంకా మీరు నెక్స్ట్ ఫ్రమ్ టుమారో నుంచి జిఎస్టీ ఎంటర్ అవుతే ఏ విధంగా ట్రాన్సాక్షన్స్ ఉంటాయి అనేది ఫ్రమ్ టుమారో నుంచి మీరు చూస్తారు. Okay, any doubts please confirm. Any one ఎవరికైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Any one? Yeah.